ఉల్లిపాయ, టమాటా అండ్ పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కావాల్సినవి జీలకర్ర, చింతపండు కొద్దిగా, అలాగే ఉల్లిపాయ ఒకటి, 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఉప్పు. ఈ మూడింటిని ఉల్లిపాయ, టమాటా, మిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసింది వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్నాం కదా టమాటాలను కూడా ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ ఆయిల్లో బాగా ఇదంతా కూడా వేగేలాగా ఉడికించిన తర్వాత ఇందులోకి ఒక 2 ఇంచులు చింతపండుని కూడా వేసుకొని మరొక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలని ఏం లేదు, ఆయిల్లో వచ్చేసి ఈ విధంగా బాగా ఉడకాలి. ఇందులోకి అర టేబుల్ స్పూన్ గల్లుప్పును కూడా వేసుకోండి. మరొక 5 నిమిషాల పాటు బాగా ఇవన్నీ కూడా మగ్గిన తర్వాత ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే. అవి ఉడికిన తర్వాత రోట్లో వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ కూడా మనం కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా దంచుకుంటే చాలా టేస్ట్గా వస్తుంది. వారానికి ఒక్కసారైనా ఇది ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మరీ ఎక్కువ కూడా పేస్ట్ చేసుకోకూడదు, అవన్నీ కూడా కచ్చపచ్చగా దంచుకుంటే టేస్ట్గా ఉంటుంది. అయిపోయింది, రెడీ అయిపోయింది. చేయి పెట్టుకుంటా మీరు స్పూన్తో కూడా తీసుకోవచ్చు, మిక్సీలో కూడా పట్టుకోండి, కానీ రోట్లో పడితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చి వేడి వేడి అన్నంలోకి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చాలా టేస్ట్గా వచ్చింది.
ఒకసారి ట్రై చేయండి ఇలా నేను చెప్పిన విధంగా. అన్నం మొత్తం తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం కారంగా అనిపిస్తే నెయ్యి కూడా వేసుకొని తినచ్చు వేడివేడి అన్నంలో. టమాటా, ఉల్లిపాయ చూడండి, ఇదంతా కూడా ఇలా నోటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ చూడండి, చాలా టేస్ట్గా ఉంది. అన్నం మొత్తం తినేస్తారు. ఇలా ట్రై చేయండి ఒక్కసారి. రోట్లో వేసి చేసాం కాబట్టి ఇంకా టేస్ట్గా వచ్చింది. Thanks for watching. Like, share and subscribe my channel.